చేయలేదు, మేము లాభం చేయలేదు, మేము బందిపోట్లం కాదు, మేము దోపిడి దొంగలం కాదు. మా ఇళ్ళలోకి వచ్చి తెల్లారి గంటల మూడు గంటలకు నాలుగు గంటలకి అరెస్టు చేస్తారా? నేను చెప్తున్నాను, ఈరోజు రేపటి నుండి మేము మీరు చేసినటువంటి పనిని, మీరు చేసినటువంటి నిర్బంధాన్ని, మీరు చేసినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించి ప్రతి మండలంలో రేపు ఎల్లుండి మేమే నిరసనలు చేస్తాం. మీ పోలీస్ స్టేషన్లకు వచ్చి కూర్చుంటాం. చేసుకో, ఎంతమంది చేసుకో, ఎంతమంది చేస్తావు చేసుకో. అరవై వేల మందిని మేమే వస్తాం. మేము దొంగలం కాదు, దొరలం మేము. మేము వస్తాం, పెట్టుకో, ఎంతమంది జైల్లో పెట్టుకుంటాం అని చెప్పి మనం చెప్తున్నాం. మన జేఏసీ నిర్ణయం చేసింది. ఈ రోజు పోలీసులు చేసినటువంటి చర్యలను వ్యతిరేకిస్తూ రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు ఈ ప్రజా ప్రభుత్వం పాలన కాదు ఇది, ఇది పోలీసు రాజ్యం, ఇది పోలీసు పాలన, ఇది నిర్బంధ రాజ్యం. కాబట్టి రేపు మొత్తం రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు మనం నిరసనలకి పిలిపించినాం. నిరసనలో మనందరం పాల్గొనాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పాల్గొనాలి, రాని వాళ్ళకి ఇప్పుడే చెప్పాలి, రేపు ఎల్లుండి నిరసనలు చెప్తామని చెప్పి మనం వర్తమానం పంపండి. ఎవడు ఆపుతాడో చూసుకుందాం, ఎవడు అతత్రో చూసుకుందాం, నువ్వు ఆడాలి తెలుసుకుందాం, ఇద్దరు సిద్ధం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రెండోది, ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పింది. ఉద్యోగ భద్రత ఉండాలి. మా జోలికి ఎవడన్నా వస్తే డొక్క చీల్చి డోలు కడతాం, జాగ్రత్త. ఎవరైనా సరే ఎవడైనా సరే మా సిబ్బందిని తొలగిస్తామంటే ఊరుకునేది లేదు. ఉద్యోగ భద్రత కావాలి. నీకు ఎన్నికలు కావాలి కాబట్టి, అరవై వేల కుటుంబాలు ఉన్నాయి కాబట్టి, మా వాళ్ళు మొత్తం మా కంపెనీ పెద్ద కంపెనీ, ఒక దాంతో రెండుతో ఆగడు మావాడు. మీ కంటే ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటాడు. మా ఇంట్లో ఓట్లు ఒక్కొక్క ఇంట్లో ఓట్లు ఐదు ఆరు ఓట్లు ఉన్నాయి కాబట్టి మా ఓట్లు నీకు కావాలి కాబట్టి మీ అడక్క ముందు నువ్వేం చెప్పినావు? కనీస వేతనాలు ఇస్తానని చెప్పినావు. ఎంత తెలంగాణ రాష్ట్రంలో?